తండ్రి అయిన దేవునికి మహిమ కలుగును గాక. ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అందరికీ హృదయపూర్వకమైన వందనాలండి. చిన్న ప్రార్థన చేసుకుని కార్యక్రమం ప్రారంభించుకుందామండి. పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన ప్రియా పరలోకపు తండ్రి, మహోన్నతుడా, దయగలిగిన తండ్రి, గత కాలమంతా నీ పిల్లలైన మమ్మల్ని అందరినీ మీ కృపచేత కాపాడి మీ కుమారుడైన క్రీస్తు ప్రభును బట్టి నేటికి మీరు మాకు అనుగ్రహించిన క్షేమాన్ని, సంతోషం బట్టి వందనాలు తండ్రి. సమయంలో మా తండ్రి మీ కుమారుడైన క్రీస్తు ప్రభును బట్టి మాకు ఇచ్చిన మీ సన్నిధిలో గడిపే కృపను బట్టి కూడా మీ స్తోత్రాలు. సమయంలో మా తండ్రి ఆదాము నుండి మరణించినటువంటి వారందరూ పరలోకానికి వెళ్ళారా, నరకంలో ఉన్నారా అని సత్య వివరణ కొరకు మేము ఆలోచిస్తూ ఉండగా మీ ఆత్మ సహాయం చేయండి. వినబోతున్న ప్రియులను ఆధ్యాత్మిక బలపడినట్లు మీ కృప చూపమని, ఈ పార్ట్ టూ కూడా అర్థం చేసుకుంటానికి ఆసక్తి వినే కృపనిమ్మని యేసు నామం నడుచున్నాను తండ్రి, ఆమేన్. మంచిదండి ప్రియ దేవుని పిల్లలారా, నిన్నటి కాల సమయంలో మరణించిన వారందరూ, ఆదాము నుండి ఇప్పటి వరకు మరణించిన వారందరూ పరలోకమే వెళ్ళారా లేక నరకంలో ఉన్నారా అనే సంగతిని క్లుప్త వివరణ మీకు అందించడం జరిగింది. అంటే ఆదాము నుండి పుట్టిన వారందరూ ఎవ్వరూ ఇప్పటి వరకు పరలోక రాజ్యం మాత్రం వెళ్ళలేదు, ఒక్క యేసుక్రీస్తు తప్ప అని. ఆ యేసుక్రీస్తే వచ్చి తీసుకొని వెళ్తానన్నారు కనుక ఆయన రాలేదు కనుక ఎవరు వెళ్ళలేదు. మరి వెళ్ళకపోతే ఎక్కడున్నారు అంటే పాతాళంలో ఉన్నారని. ఆ పాతాళం ఎక్కడుంది అంటే ఆ భూమి క్రింద దిగువ భాగంలో ఉంది అని నిన్నటి సమయంలో మీకు జ్ఞాపకం చేశానండి. దానికి ఇది కంటిన్యూషన్గా మరి పాతాళంలో ఉన్నటువంటి వారు ఆ పాతాళంలో ఉంటారు అని యేసు ప్రభు మాత్రమే చెప్పాడు. ఇతర గ్రంథాలు ఏవి కూడా మత బోధకులు కూడా ఎవరు కూడా ఆ మాట చెప్పలేదండి. వారికే తెలియదు కనుక వారు చెప్పలేకపోయారు. మొదటి శతాబ్దంలోని యేసు ప్రభులు వారు ఆ సమస్తం ఆయనకి తెలుసు కనుక ఆయన పరలోకాన్ని గురించి, ఆ పాతాళంలో ఉన్నటువంటి ఆ పరిస్థితిని గురించి, అసలు పాతాళానికి అందరూ వెళ్తున్నారు కనుక ఆ పాతాళంలో అందరూ ఒకే ప్లేస్లో ఉంటారా అంటే కాదు. ఆ పాతాళంలోనే మరి వేరే వేరే ప్లేసెస్ ఉంటాయి. మరణించగానే ఒక్కొక్కరు పాత అందరూ పాతాళానికి వెళతారు కానీ అందరూ ఒకే దిక్కును ఉండరు అనని ప్రస్ఫుటంగా ఆ పాతాళం గురించి, పాతాళములో ఆత్మలు ఎక్కడెక్కడ ఉంటాయో అని చక్కటి వివరణ ఇద్దరు వ్యక్తులను గూర్చి ఆయన చక్కటి మాటలు చెప్పుతూ వారు బ్రతుకున్నప్పుడు ఎలా బ్రతికారో చెప్పాడు యేసుప్రభులు వారు. వాళ్ళు మరణించిన తర్వాత కూడా ఎక్కడికి వెళ్ళారో, ఏం చేస్తున్నారో తెలియపరిచాడు. అందును బట్టి ఎంతకాలం అక్కడ ఉంటారో, అక్కడ నుండి ఎక్కడికి వెళ్తారో అనే సంగతిని దైవ గ్రంథాన్ని బట్టి ఇప్పుడు మనం ఆలోచించడానికి ప్రయత్నించేద్దామండి. ఆ వారు ఎవరు అని అంటే ప్రియమ దేవుని పిల్లలరా, మరి లూకారాసిన సువార్తలో మనందరికీ తెలుసు, ఒక వ్యక్తి ధనవంతుడు, ఒక వ్యక్తి లాజరు. వీళ్ళు భూమి మీద పుట్టినప్పుడు పరిస్థితి, భూమి మీద బ్రతుకుతున్న పరిస్థితి చక్కగా ప్రస్ఫుటంగా ఉంది. లాజరు గారు దరిద్రుడు అని ఆయనకు చక్కటి పేరుంది. తింటానికి కూడా భోజనం లేదు. ఇప్పుడు భోజనం లేకపోయినా ఉన్నా శరీర బలహీనత ఏది లేకుండా ఉందా అని అంటే కురుపులతో చాలా బాధపడుతూ ఆ కురుపులు కూడా కుక్కలు నాకినట్లుగా ఆహారంలోకి ఎంతో విలవిలాడిపోతున్నట్లుగా, లేకపోతే ఆహారపు మొక్కలు ఆ ధనవంతుడు బలక్రింద పడుతుంటే ఆ కుక్కలు కూడా ఆయనకు దొరకనకు తినేసినట్లుగా అని కూడా అనుకోనవచ్చు. అట్టి దీనస్థితి. ఎప్పుడు తన స్థితిని బట్టి లాజర్ గారు కృంగిపోయినట్లుగాని, ఆ ధనవంతుని చూసి దేవుడేంటి అంత రిచ్గా అతను ఉంచాడు, ఇంత పేద స్థితిలో నేను ఉండటం ఏంటి, అసలు దేవునికి న్యాయం ఉందా అన్న అనాలోచితమైన ఆలోచన తన మనసులో ఉన్న వచ్చినట్లుగా దైవ గ్రంథం చెప్పలేదండి. కనుక ఈ సమయంలో ప్రియ దేవుని పిల్లలారా, దేవుని వాక్యాన్ని బట్టి ఆలోచిస్తే ఆ ధనవంతుడైతే ప్రతిదినం బహుగా సుఖపడిపోతున్నాడట. బహుగా బహుగా సుఖపడుతున్నాడు. సుఖం వేరు, బహుగా సుఖపడటం వేరండి. కనుక అంతగా సుఖపడుతున్నాడు. కనుక ఆ ఇద్దరికి మరణం వచ్చింది. మొదట లాజర్ గారు చనిపోయినట్లుగా మనకు కనబడుతుంది. ఆయన చనిపోగానే, ఆ దరిద్రుడు చనిపోగానే దేవదూతలు వచ్చి తీసుకుని వెళ్ళిపోయినట్లుగా. అంటే ఏం తీసుకుని వెళ్ళిపోయారు? ఆత్మను. ఎక్కడికి? పరదైసుకి. అంటే దాని అర్థము పాతాళానికి. కనుక ఈ సమయంలో ప్రియ దేవుని పిల్లలరా, అలాగే కొద్ది సమయంలో ధనవంతుడు కూడా చనిపోయాడట, పాతి పెట్టబడ్డాడు. వెంటనే పాతాళంలో బాధపడుతున్నాడట. గమనించాలి. అంటే లో భూలోకంలో ఉన్నంతసేపు ఆహా ఓహో ఆహ్లాదకరమైన జీవితాన్ని జీవించాడు, మంచిది. అలా జీవించడం తప్పు అని నేను అనట్లే. కానీ అసలు అలా జీవించేటప్పుడు కలిగి ఉన్నప్పుడు మనం అన్నీ మన స్థితిగతులు మర్చిపోతామండి. ఒకలాంటి గర్వం వచ్చేద్ది, ఒకలాంటి శరీరక్రియలు, రకరకాల పరిస్థితులు, తిందాము త్రాగుదాము అనే విషయాల్లో సుఖానికి, శరీర సుఖానికి ఎక్కువ విలువనిచ్చి ఆత్మను దుఃఖపరుచుకునేటువంటి వారు చాలామంది ఉన్నారండి. అటు వారిలో ఈ ధనవంతుడు ఒకడు అని మనం చెప్పక తప్పదు. కనుక ఈ సమయాన్ని బట్టి మనం ఆలోచన చేస్తే ప్రియమైన వారలారా, ధనవంతుడు కూడా చనిపోయాడట. అతడు పాతిపెట్టబడి వెంటనే నరకంలో యాతన పడు అంటే పాతాళంలో యాతన పడుచున్నాడట. ఈ రెండు మాటలు రెండు వచనాలు చదివి కొద్దిపాటి వివరణ తీసుకుందాం. అంటే భూలోకంలో ఇద్దరూ భూమి మీదే ఉన్నప్పుడు వాళ్ళ స్థితి వేరుగా కనబడుతుంది, పేదవాడిగా ధనవంతుడిగా కనబడుతుంది. మొత్తం ఇద్దరూ చనిపోయారంట. ఇద్దరు ఎక్కడికి వెళ్ళి ఉండాలి అంటే పాతాళానికి వెళ్ళి ఉండాలి. వెళ్ళేరు అని యేసుప్రభుల వారు చెప్తున్నారు స్వయంగా. ఇది రియల్ స్టోరీ, ఆయన చెప్తున్న మాట. కనుక ఇద్దరు చనిపోయి పాతాళంలో ఇద్దరు ఒకే స్థలానికి వెళ్ళినట్లుగా కనబడట్లే. చదివి ఒక మాట మనం మాట్లాడుకుంటానికి ప్రయత్నించేద్దాం. అంటే లాజర్ చనిపోయేమో అబ్రహాము రొమ్మును ఆనుకున్నాడట. అంటే దాని అర్థం ఏంటి? అప్పటికి దగ్గర దగ్గరగా నాలుగు వేల సంవత్సరాలు పైబడి అబ్రహాం గారు లేక మూడు వేల మూడు వేల చిల్లర మూడు వేల సంవత్సరాల క్రితం చనిపోయినటువంటి అబ్రహాం గారు ఆ పరదేశ ఆ పాతాళంలో ఉన్నాడట. ఆయన రొమ్మును ఆనుకున్నాడంట వెళ్ళి. ఏమండి, ఈ ధనవంతుడు పాతాళంలో బాధపడుతున్నాడట. అంటే చనిపోయిన తర్వాత స్థితి ఎలా ఉంటుందో, ఎక్కడికి వెళ్ళారో స్పష్టంగా యేసు ప్రభులు వారు చెప్పారండి. దీన్ని చదువుతూ ఉంటాం మనం, కానీ మనసును పెట్టం. నేను చనిపోతాను, నాకు ఒక మరణదినం ఉంది, ఆ టైం వచ్చే లోపల ఒకళ్ళు ఏమున్నా లేకపోయినా, లేకపోతే ఉన్నా లేకపోయినా లాజరు వలె ఆ అబ్రహాము రొమ్మును ఆనుకునేటువంటి ఆ ప్రదేశంలోకి వెళితే అట్టి విధానంలో ఉండాలనేటువంటి బ్రతికేటటువంటి వారుగా మనం ఈ మాటలను బట్టి ఆలోచించుకోవాలని ప్రభును బట్టి మీ జ్ఞాపకం చేస్తూ మాట్లాడుతున్నానండి. వాక్యం చదువుకుందాం. చూడండి, లూకారాసిన సువార్త పదహారో అధ్యాయం పంతొమ్మిదో వచనం ఒక మాట చదువుతానండి. చూడండి, ధనవంతుడు అక్కడ ఉండెను, ఈయనకి పేరు కూడా లేదండి. జీవగ్రంథంలో మీ పేరు వ్రాయించుకున్నారు కదా, అసలు వ్రాయటానికే పేరు లేదు దీనికి. మీకు మాట చెప్పమంటారా? కొందరు పేరు ఉన్న పేరుతో పిలిపించుకోరండి. ఎవరో చెప్పినాడు మాస్టర్, మాస్టర్ అంటేనే ఆయనకి ఇష్టం. లాయర్ గారు, లాయర్ గారు అంటేనే ఇష్టం. ఏమండి, కనుక ఇలాగా కొందరు ఏం చేస్తారంటే పేరుతోనే పిలిపిన ధనవంతుడు ఇలా పేరుతో పిలిపెట్టు మానేసి వాళ్ళు చేస్తున్న హోదాను బట్టి పిలిపించుకుంటాం చాలామందికి అలవాటండి. సో సో అది పక్కన పెడదాం.
ధనవంతుడు ఒకడు ఉండెను. అతడు ఊదా రంగు బట్టలను సన్నపు నార వస్త్రములను ధరించుకుని ప్రతిదినం బహుగా సుఖపడుచుండువాడు. లాజరు దరిద్రుడు ఉండెను. వాడు కురుపులతో నిండినవాడై ధనవంతుని ఇంటి వాకిట పడి ఉండి అతని బల్లె మీద నుండి పడి రొట్టు ముక్కలతో ఆకలి తీర్చుకొన గోరెను. అంతేకాక కుక్కలు వచ్చి వాని కురుపులు నాకెను. అంటే వాళ్ళ యొక్క వేరియేషన్ చెప్తున్నాడు. అది మనందరికీ తెలుసు, ఇంకా దాని గురించి కొద్ది వివరణ అవసరం లేదు, చెప్పాను కనుక. ఇప్పుడు ఇరవై రెండో వచనం చదువుకుంటున్నానండి. ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనుపోబడెను. ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడెను. అప్పుడు అతడు పాతాళంలో బాధపడుచు కన్నులెత్తి దూరం నుండి అబ్రహామును అతని రొమ్మును ఆనుకుని ఉన్న లాజరును చూచి, తండ్రివైన అబ్రహామా, నాయందు కనికరపడి తన వ్రేలి కొనను నీళ్లలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము, నేను అగ్నిజ్వాలలో యాతన పడుచున్నానని కేకలు వేసెను. ఎక్కడ పడుతున్నాడంట? ఇరవై ఎనిమిదో వచనం. ఇరవై ఎనిమిదో వచనం తన సహోదరుల గురించి మాట్లాడుతూ వారి యాతనకరమైన వేతనకరమైన స్థలంలోకి రాకుండా అంటాడండి. అంటే ప్రియమైన దేవుని పిల్లలారా, ఈయనేమో బాధపడుతున్నాడు, యాతన పడుతున్నాడు, వేదనకరమైన స్థలమని తన సహోదరులు చెప్పటానికి కూడా ఈ ధనవంతుడు ఇష్టపడుతున్నాడు అని ఈ లేఖనంలో మనం చదువుకుంటాం. కనుక మనకు కావాల్సిన మాట ఏంటంటే, ఇప్పుడు చనిపోయినటువంటి వ్యక్తి చనిపోయిన వ్యక్తి ఆత్మ ఎక్కడికి వెళ్ళింది? పాతాళానికి వెళ్ళింది. లాజరు ఆత్మ ఎక్కడికి వెళ్ళింది? పాతాళానికి వెళ్ళింది. అంటే పాతాళంలో ప్రియ దేవుని పిల్లలారా, ఆ పాతాళంలో మూడు ప్రదేశాలు మనకు కనబడతాయండి. పాతాళం అనేది ఒక బౌండరీ అనుకుంటే, పై భాగాన్ని మనం చూసుకుంటే నెమ్మది పొందే స్థలము ఒకటని, అంటే దాన్ని పరదైస్గా పిలుస్తారు, ప్యారడైజ్ పరదైస్గా పిలుస్తారు. అక్కడ ఆ స్థలములో కొందరు ఉంటారు. మధ్యన అగాధమున్నదట. ఈ మాటను బట్టి యేసుప్రభు చెప్పిన మనం అగాధం ఉన్నదట. అగాధానికి దిగు భాగాన దిగు భాగాన అంటే మనం అనుకుంటున్నాం పైన, మధ్యలో, క్రింద భాగాన్ని అని మనం తీసుకుంటున్నాం. ఆ భాగంలో కింద భాగాన యాతనకరమైన స్థలం అంటే నాలుగు చల్లార్చటానికి కూడా ఏది లేదు. అంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా యాతనకరమైన స్థలంలోనే ఉంటారు. ఒకరి బాధ ఒకరికి అర్థం కాదు, ఒకరు ఒకరు సహాయం చేసుకునేటువంటి విధానమే లేరు. ఎలాగంటే అందరూ గుంటలో ఉన్నారనుకోండి, వాళ్ళు పైకి లాగేటటువంటి వారు ఎవరు? ఆ గుంటలో ఉన్న వేదన భరించాలి తప్ప బయటకు వచ్చే ఛాన్స్ లేదు అన్నట్టుగా ఈ పాతాళములో నరకము అన్నారు దిగువ భాగాన్ని, గెహెన్నా అంటే అగ్నిగుండం అనమాట. ఏమండి? కనుక ఈ సమయాన్ని బట్టి మనం మాట్లాడుకున్నటువంటి మాట ఏంటంటే, పాతాళముకు వస్తున్నట్టు ఆత్మలన్నీ ఒకే స్థలంలో ఉండవు.
కొన్నేమో అంటే పైన నెమ్మది పొందే స్థలంలో ఉంటాయి, మధ్యలోనేమో అగాధం ఉన్నది. అగాధంలో ఎవరు ఉన్నారో చూద్దాం. అగాధానికి దిగువ భాగాన దాన్ని నరకము అన్నారు. ఏమండి, అగ్నిగుండం లాగా ఉంటుంది అగ్ని. వీరందరూ ఎందుకు ఆ ప్రదేశంలో ఇటువంటి ప్రదేశాలు ఎందుకున్నాయి, చనిపోయిన తర్వాత ఇది ఎందుకు వస్తున్నాయి అని అంటే, బ్రతుకుండగానే మనిషి నిర్ణయించుకున్నాలండి. ఈ భూలోకంలో నేను బ్రతికించింది దేవుడు, పుట్టించింది దేవుడు, నీ బ్రతకటానికి సమస్తం ఇచ్చింది దేవుడు, చివరికి యాత్ర ముగింపు చేసింది కూడా దేవుడే. కనుక ఈ సమయాన్ని బట్టి మనం ఆలోచించేది ఏంటంటే, ప్రియ దేవుని పిల్లలారా, మరణించక ముందే రావాలి. అంటే పాతాళంలో మనకు కనబడుతున్న ప్రదేశాలు ఏంటంటే, ఒకటి నరకమున్నది, అండ్ మధ్యలో అగాధమున్నది, మూడవది అది నెమ్మది పొందే స్థలము. నెమ్మది పొందే స్థలం దాన్ని ప్యారడైజ్, పరడైజ్గా కూడా పిలవటానికి అవకాశం ఉంటుంది. కనుక ఇందును బట్టి వీటిలో ఎవరెవరు వెళతారు అని అంటే, క్రీస్తు ప్రభు వచ్చి ఆ పాతాళం తప్పించుకునేటటువంటి అవకాశాన్ని ఇచ్చిన, ఆ పాపం నుండి విమోచింపడటానికి ఇచ్చిన సద్వినియోగపరుచుకున్న వారి ఇష్టానుసారంగా ఎవరైతే జీవిస్తారో, పాపం విమోచన పొందకపోతే వారు తప్పనిసరిగా ఎక్కడికి వెళ్తారు? పాతాళంలో నరకమనే స్థలానికి వెళతారు. ఈ భూలోకంలో ఉండగానే అంటే వాళ్ళు అవినీతిమంతులు, దేవునిని చిత్తాన్ని అనుసరించుకుని బ్రతికినటువంటి వారు కనుక ఆ ముగింపు పరిస్థితి ఆత్మకు అంత శిక్ష యుగయుగాలు కలిగిన నరకాగ్ని తెచ్చుకున్నారు. న్యాయాధిపతిగా ముందుగానే చెప్పాడు, ఆ దానినే దేవుడు జరిగిస్తున్నాడు. ఆ రోజున దయాదాక్షిణ్యం ఉండదండి. మొదటిసారి వచ్చిన రక్షకుడిగా వచ్చాడు. ఆయన తిరిగి వచ్చేటప్పుడు పరలోకానికి మనల్ని అందరినీ తీసుకుని వెళ్ళేటప్పుడు ఆయన తీర్పరిగా, న్యాయాధిపతిగా తీర్పు తీర్చి నిర్దోషులైనటువంటి వారిని ఆ పరలోకానికి అప్పుడు తీసుకుని వెళ్తాడు. వివరిస్తానండి. కనుక ఇక్కడ ఆ ధనవంతుడు నరకంలో ఉన్నాడు, మధ్యలో మాత్రము ప్రియదే ఇప్పుడు మనకు అర్థమైంది కదా యాతన పడుతున్నాడని, దా లాజరు ఇక్కడ అంటున్నాం కదా. ఈ ధనవంతుడు అడుగుతున్నాడు అక్కడ, ఇక్కడ పాతాళంలో అంటే ఆత్మే కదా మాట్లాడి చేసేదని కూడా అక్కడ మాట్లాడుతున్న మాటను చూసి మనం గమనించినట్లయితే ప్రియ దేవుని పిల్లలారా, ఇరవై ఐదు వచ్చిన చదువుతున్నాను. లూకాసువార్త పదహారు ఇరవై ఐదు. అందుకు అబ్రహాము కుమారుడు అబ్రహాము కుమారుడా, నువ్వు నువ్వు జీవితకాలం అంతా ఇష్టంలో బ్రతికాడని అని చెప్పాడు. ఇరవై ఆరు. అంతేకాదు, ఇక్కడ నుండి నీ యొద్దకు దాటగోరువారు దాటజాలకుండునట్లు, అక్కడ వారు మా యొద్దకు దాటి రాజాలకుండునట్లు మాకును మీకును మధ్య మహా అగాధముంచబడి ఉన్నదని చెప్పింది. ఎవరికి అర్థమవుతుంది? ఎవరికి అర్థమవుతుంది? అబ్రహాము వైపున ఉన్నటువంటి అది నెమ్మది పొందే స్థలంలో ఉన్నటువంటి వారికి అర్థమవుతుంది మధ్యలో అగాధం ఉందని.
ధనవంతుడు కనబడట్లేదు, ఇక వచ్చేయచ్చు అనుకుంటున్నాడు. ఆయన చెప్తున్నాడు అబ్రహాం గారు అంటే ఈయన కూడా దేవుని పిల్ల కుమారుడే, కానీ దేవుని కొరకు బ్రతకలే, సుఖం కొరకు ఏదో కావాలనుకుని ఇక లోకంలో అన్ అన్నీ కలిగి ఉన్నాను కదా అనుకుని ఘనత గొప్పల కొరకు బ్రతికాడు. ఊదారంగు వస్త్రాలు మంచిగా బహువా సుఖపడిపోయాడు, చనిపోయాడు, నరకానికి పోయాడు. ఇక్కడ ఒక మాట మనం గమనించాలి. ధనం ఉంటేనే ఒకవేళ వెళ్ళిపోతారు, నరకానికి వెళ్ళిపోతే ధనం కాదా అంటే, ధనం ఉంటేనే నువ్వు నరకానికి వెళ్ళవు. ఆ ధనం నీకు దేవుడు కాకూడదు. ఆ ధనం నీ బ్రతుకును తప్పించకూడదు. ఆ ధనం నీకు పాపాన్ని తెచ్చిపెట్టేటువంటి వేషాలు వేయకూడదు. ధనం ఉండటం తప్పు కాదు, నీ అవసరతలు కావాలి, నాకు కావాలి. దాన్ని ఎలా ఉపయోగించాలో, ఎందుకు ఉపయోగించాలో అనేటి విచక్షణ జ్ఞానం లేకుండా క్రమం తప్పితే ఆ ధనాన్ని బట్టే మన పేకి ఉరుతాడు లాంటి శిక్ష తెచ్చుకుంటాం. అలా తెచ్చుకోకూడదని ఈ ధనవంతుడు మనకు నేర్పిస్తున్నాడు. ధనమును ఆశించే విశ్వాస భ్రష్టులైపోతారని తిమోతిలో చెప్తాడండి. ధనమును నమ్ముకున్నవాడు చెడిపోతాడట. అంటే దేవుని నమ్మవలసింది, దేవుని కోసం బ్రతకాల్సింది ధనమే ధనలక్ష్మి అయిపోద్దట. ధనం లేకపోతే నేను ఏది చేయలేనట్టుగా ధనం మీద ఆధారపడిపోతాడు. ఆ ధనం ధనం లేకపోతే బ్రతుకే లేదన్నట్లుగా మాట్లాడతాడు. ఒకవేళ ధనమే కలిగిందనుకోండి, ఆయన మాటలకే ఇక పట్టపగ్గాలంటారు కదా, ఇక నా అదుపు అద్దు ఉండదండి. గర్వంతో అతిశయంతో మాట్లాడుతూ ఉంటాడు. ఎందుకంటే తన బ్యాక్గ్రౌండ్ ధనంతో కూడింది కనుక. కనుక అట్టి పరిస్థితిలో చాలా మాట్లాడతారు. డబ్బుంటే కొండ మీద కోతును కూడా తెచ్చేయచ్చు అంటారు. బ్రదర్, కోతులు వస్తాయేమో నాకు తెలియదు కానీ కానీ పరలోకం మాత్రం పోగొట్టుకుంటాం అనే సంగతిని ఈ ధనవంతుని బట్టి మనం గమనించాలని ప్రేమతో మీకు తెలియపరుస్తున్నాను. ఈ సమయంలో మీరు గమనించినట్లయితే అక్కడ ఆ ఆ మధ్యలో అగాధం ఉందట. అగాధంలో ఎవరుంటారు? అసలు అగాధం ఎందుకుంది ఆ ఆ పాతాళంలో అంటే, దేవదూతలు పాపం చేసినప్పుడు, అంటే దేవుని ఆజ్ఞను మీరినప్పుడు దేవుడు ఏం చేశాడంటే వాళ్ళు శిక్షించి తీర్పు దినం వరకు అగాధంలో బంధించాడటండి. ఏం చేశాడట? తీర్పు దినం వరకు అగాధంలో బంధించాడట. ఆ మాట చదువుకుందాం చూడండి. రెండవ పేతురు పత్రిక రెండవ అధ్యాయం నాలుగో వచనం నేను చదువుతున్నానండి. అంటే పైన నరకంగా, పైన పరదేశంలో నెమ్మది పొందుతున్నాడు, మధ్యలో అగాధం ఉందన్నాను. అగాధంలో ఎవరుంటారు అనే మాట చదువుతున్నానండి. అంటే అగాధంలో ఎవరున్నారు, ఎవరిని దేవుడు అక్కడ పంపించాడు, అగాధం ఎందుకున్నది అంటే ఇదిగో దేవదూతల కొరకు. నరకం ఎందుకున్నది అని అంటే అవిధేయులైనటువంటి అవినీతి పరులైనట్టుగా బ్రతికినటువంటి వారి కొరకు. మరి నెమ్మది పొందే స్థలం పరదైసు ఎందుకున్నది అని అంటే దేవుని కొరకు నీతిగా యథార్థ బ్రతికినటువంటి వారి కొరకు. ఇవన్నీ కూడా భూమి మీద ఉన్నప్పుడే ఎక్కడికి వెళ్ళాలనేది మనకి ఆ ఫైనల్ ఆ జడ్జిమెంట్ వచ్చేటానికి ఎక్కడికి వెళ్ళాలని ముందు బ్రతకుండగానే నిర్ణయించుకున్నారండి. చనిపోయిన తర్వాత నిర్ణయాలు కుదరవండి. చనిపోయిన తర్వాత ఏం చెప్పినా వినటానికి అవకాశం ఉండదండి. అంటే అప్పటికే ఇచ్చి ఇచ్చిన అవకాశం జారవిచ్చుకొని మరలా ఏదో కావాలంటే ఎలా ఇస్తాడు దేవుడు? ఏమైనా కొద్ది అవగాహన ఉండాలి కదా మాట్లాడటానికి కూడా. కనుక ఇక్కడ చెప్తున్న మాట దేవదూతల సంగతి మాట్లాడుతున్నాం. దేవదూతలు పాపం చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టక పాతాళమందలి కటిక చీకటి గల బిలాములోనికి త్రోసి తీర్పు దినము తీర్పుకు కావలిలో ఉంచబడుటకు వారిని అప్పగించెను. ఏమండి, ఇదే మాట యూదాలో కూడా మీరు చదువుకున్నట్లయితే అక్కడ కూడా మాట చదువుకున్న ఆరోచనలు ఏముంటుందంటే ప్రియమైన వాళ్ళరా, ఆరోచనలో మరియు యూదా పత్రిక ఒక అధ్యాయం కనుక ఆరోచన, మరియు తమ ప్రధానత్వం నిలుపుకొనక తమ నివాస స్థలములను విడిచిన దేవదూతలను మహాదినమున జరుగు తీర్పు వరకు కటికే చీకటిలో నిత్య పాశములో ఆయన బంధించి భద్రపరచెను అంటున్నాడు. ఎవరిని? దేవదూతల్ని. అక్కడ ఎవరుండారంటే లా ఆ ధనవంతుడికి తెలియదు. తదుపరి తన భక్తులు అక్కడ ఎవరైతే ఉంటారో వివరించారు. ఆ విషయాన్ని అబ్రహాం గారు లాజర్తో అది ధనవంతుడితో చెప్తున్నాడు. అక్కడ అగాధంలో దేవదూతలు ఉన్నారు. అంటే పాపం చేసిన దేవునికి అవిధేయతతో మరి వెళ్ళినా ఎవరిని దేవుడు ఇచ్చిపెట్టు. కనుక ఈ రెండు మనకు అర్థమైంది. అక్కడ పాతాళంలోకి వెళ్తారు. ఆ దేవునికి ఆయాసకరంగా జీవిస్తే అవినీతిమంతులు, దేవుని చిత్తం జరిగించినటువంటి వారు, దేవుని కొరకు బ్రతకనటువంటి వారు, వారు చనిపోయారు. దేవుని కొరకు బ్రతికినటువంటి వారు చనిపోయారు. అందరికీ ఇక్కడ అర్థమవుతుంది, మనం అందరం చనిపోతున్నాం కదా, ఒకే స్థలానికి వెళ్ళిపోతున్నాం కదా, అందరం మట్టిలోకి వెళ్ళిపోతున్నారు కదా అన్నట్టుగా ఇది ఒక మాట అలవాటు. నిజమే, నీకు కనబడుతున్నది ఆ పైకి మాత్రమే కనబడుతుందేమో, కానీ అంతవరకు మట్టిలోనికి మట్టిని నడిపించిన బొమ్మలో ఆ మనిషి నడిపించిన ఆత్మ ఎక్కడికి వెళ్తుందని ఆలోచన వద్దా ఏమండి? కనుక అదే చెప్తున్నాడు ఇక్కడ మాట, అదే మనకు కనబడుతుంది. కనుక ఇక్కడ చెప్తున్న మాట, ఆ అగాధంలో ఎవరున్నారట? దేవదూతలు ఉన్నారట. తీర్పు వరకు కాపలా పెట్టాడు. ఇక దిగువ భాగం ఉన్నటువంటి లాజరు ఎలా వెళ్ళాడు? ఆయన నీతిగా, యథార్థతగా, ఆయన చిత్తానుసారంగా బ్రతికాడు. ఏమున్నా లేకపోయినా నీతి తప్పలే. ఆకలి దప్పులు గలవారు ధన్యులు అన్నారు. పేదలైన మీరు ధన్యులు, పరలోక రాజ్యము మీది, మీరు కనికరాన్ని పొందుకుంటారు అని ఎన్నో మాటలు మనకు కనబడతాయండి. పేదలైన వారికి దా మంచి కార్యక్రమం దాన ధర్మం చేయాలి, అవి కూడా చేయలేదు ఆ ధనవంతుడు. ఏమండి ప్రియమ దేవుని బిడ్డలారా, ఎందుకు మాట్లాడుతున్నానంటే యేసుప్రభు తీర్పు రోజున అడుగుతాడు, ఇదిగో నేను ఆకలి కొంటే అన్నం పెట్టారా, వస్త్రాలు ఇచ్చారా, నేడిచ్చారా అని అడిగితే వాళ్ళు అంటారు, ఎప్పుడు వచ్చావు ప్రభువా అని అంటే, నాలాంటి పేదవానికి మీరు పేదవానికి చేశారు కనుక అది నాకు చేసినట్లుగా నేను కన్సిడర్ చేసుకుంటున్నా.
అని మీరు అలా చేస్తారనే కొంత మీకు ధనాన్ని ఇచ్చా, మీకు సౌఖ్యాన్ని ఇచ్చా, కొద్దిపాటి ఆలోచన పే పేదవాని ఎడల ఆ ప్రేమ చూపుతారనే మిమ్మల్ని కలిగించా ఇచ్చా. కానీ దాన్ని మరొక రకం తీసుకుని పేదవాడిని పేదగాడు వదిలేశారు కనుక, నాకు చేయలేదు కనుక షటప్ పోండి, సాతాను దూతలకు ఏర్పాటు చేసినటువంటి అగ్నిగుండంలోనికి పోండి అన్నాడు ఆ రోజు. కనుక ఇక్కడ మనకు కావాల్సింది కింద ఉన్నటువంటి నీతిమంతులు. నీతిమంతులు ఉండే స్థలం ఇక్కడ ఎవరు ఉంటారంటే నెమ్మది పొందే స్థలం ఇది. రేపు ప్రొద్దుటే నెమ్మది పొందే స్థలం, హాయిగా ప్రశాంతంగా విశ్రాంతి తీసుకుంటారు. వీళ్ళు ప్రభునందు మరణిస్తారు. వీళ్ళ మరణము దేవునికి విలువైనది. ఏమంటే వీళ్ళు మరణించడం కారణంగా రేపు ప్రొద్దుటే వీళ్ళు పరలోక రాజ్యాన్ని వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. అంటే ముందు చెప్పుకున్నాం కదా, యేసు ప్రభు వెళ్ళి పరలోకంలో స్థలం సిద్ధపరిచిన తిరిగి వస్తారు. వచ్చినప్పుడు ఈ మృతులైన వారందరూ లేస్తారు లేస్తారు. ఈ పరదైసులో ఉన్నటువంటి వారు ప్రియదేవుని పిల్లలరా, అంటే నీతి నీతిమంతులుగా ఉన్నట్టు నెమ్మది పొందేటువంటి స్థలముగా ఉన్నటువంటి ఆ స్థలములో వాళ్ళందరూ పరలోక రాజ్యానికి వెళ్తారు. అప్పుడు ఆ క్రీస్తు ప్రభుత్వం వచ్చి తీసుకుని వెళ్ళి తనున్న స్థలంలో కూర్చొని పెడతారు. ఇప్పుడు ఆయన తండ్రి కుడిపార్శ్వన కూర్చున్నారు, మన కొరకు విజ్ఞాపన చేస్తున్నారు, మన అందరికీ తెలిసిందే. ఆయన తండ్రి పంపించినప్పుడు వచ్చి, ఎప్పుడు వస్తాడో ఆయనకే తెలియదు యేసు ప్రభుల వారికి. తండ్రి పంపించినప్పుడు వచ్చి వీళ్ళందరినీ తీసుకుని వెళ్తాడు. అంతవరకు యేసు ప్రభు వచ్చి తీసుకెళ్ళేంత వరకు నరకంలో ఉన్నటువంటి వారు అలా బాధపడుతూనే ఉండాలి. ఎవ్వరు వారు బాధనే తేలేరు. ఒకటి అంటే భూలోకంలో వాళ్ళు ఇష్టం వచ్చిన జీవించారు కనుక ఆత్మ అంత నరకేతన పడుతుంది. అక్కడ ఆ పాతాళంలో అక్కడికి వెళ్ళిన తర్వాత పరిస్థితి అది. ఇక తర్వాత దానికి ముందుగా దేవదూతలు మనం పరిచర్య చేసేటటువంటి దేవదూతలు కూడా వాళ్ళు పాపం చేసినప్పుడు అగాధంలో బంధించారు, ఆయన వచ్చేంత వరకు ఉంటుంది. ఇక తర్వాత ఈ భూలోకంలో ఆయనకి ఇష్ట ఆయనకి ఇష్టకరంగా నీతిని న్యాయ యథార్థాన్ని అనుసరిస్తూ నీతిమంతులుగా మరణించినటువంటి వారు నెమ్మది పొందే స్థలంలో నెమ్మది పొందుతున్నారు. ఈ వీళ్ళు ఎంతవరకు ఉంటారు అని అంటే బైబిల్ ప్రకారం ఆ యేసు ప్రభు స్థలం సిద్ధపరిచి వచ్చేంత వరకు పరద పాతాళంలోనే ఉంటారు. ఇక యేసు ప్రభు తప్ప పరలోకానికి వెళ్ళినటువంటి వారు ఎవ్వరు కూడా లేరు. వచ్చి తీసుకుని వెళ్తే వెళ్తారు. ఏలియాలు తీసుకున్నా, హానోకును తీసుకున్నా, మీరు ఎవరినంటే తీసుకొని ఎవరినంటే తీసుకుని ఆయన ఏంటి పాత ఆదాం గారి నుండి నేటి వరకు రేపటి వరకు క్రీస్తు వచ్చేంత వరకు చనిపోయినటువంటి వాళ్ళందరూ పాతాళానికి రావాలి. ఇదిగో పాతాళానికి వచ్చిన తర్వాత నీతిగా బ్రతికితే ఇదిగో అబ్రహాం ఉన్నటువంటి స్థలంలో ఉంటారు. అంటే అబ్రహామే వెళ్ళలేదు కదా అనుకుందాం. అబ్రహాం వెళ్ళినప్పుడు మనం ఇంకా ముందు ఉన్నట్టు తర్వాత చనిపోయిన వాళ్ళు ఇంకా ముందు చనిపోయిన వాళ్ళు ఎక్కడికి పోతారు? ఆయన పరదేశంలోనే ఉన్నాడు. అంటే నెమ్మది పొందే స్థలంలో పాతాళంలోనే ఉన్నాడు. ఏమండి? ఇక తర్వాత వాళ్ళు ఇష్టం నుంచి జీవించిన వేత వేతన కర్మ స్థలంలో ఉంటారు. దీన్ని బట్టి మనం ఆలోచించవలసింది ఏంటంటే, ఏదో ఒక రోజు నువ్వు నేను చనిపోతాం. చనిపోయేటప్పుడు బ్రతకుండగానే ఆత్మ నెమ్మది పొందే స్థలానికి వెళ్ళాలంటే సోదరుడా సహోదరి, నీతిని న్యాయ యథార్థతను అనుసరించి నడిచే వ్యక్తిగా ఉండటానికి ప్రయత్నించు. రక్షణ పొందుకున్న నీవు నీతి తప్పితే అది కఠినమైన శిక్ష. మొదటి స్థితి బాగుంటుంది, కడప స్థితి బహు ఘోరమైన పరిస్థితులకు వెళ్ళిపోకుండా.
లాజరు వలె ఏమున్నా లేకపోయినా నువ్వే మాట అయితే దేవునితో వాగ్దానం చేసావో మరణం వరకు ఆ రక్షణ కాపాడుకుంటూ అంతం వరకు సహిస్తూ ఓర్చుకుంటూ నీ టైం వచ్చిన రోజున ఆయన పిలుపునందుకు మరణిస్తే లాజర్లాగా నెమ్మది పొందే స్థలానికి వెళ్తాం మనం. అలా కాకుండా అటు ఇటు మిళితంగా జీవిస్తే ఈరోజు అనేక మంది క్రైస్తవ జీవితం మిళితమండి. కాసేపు ఇక్కడ కాసేపు అక్కడ అన్నట్టుగా రకరకాలుగా ఉంటారు, కరెక్ట్ కాదు. కనుక అటు గమనించుకొని ఆయన చిత్తానుసారంగా బ్రతికి ఆ నెమ్మది పొందే స్థలానికి వెళ్ళేటువంటి జీవితాన్ని బ్రతుకుండగానే సిద్ధపరచుకునే కృప దేవుడిని కోరుకుంటూ, ఇంకా రక్షణ పొందని స్థితిలో ఉంటే ఆ వ్యక్తి ధనవంతుడికి కలిగిన శిక్షలోకి వెళతారు కనుక రక్షణ పొందినటువంటి వారు, క్రీస్తుని సొంత రక్షణగా అంగీకరించినటువంటి వారు, సోదరుడా ఆ యుగయుగాలు కాలేటటువంటి శిక్షలోకి వెళ్లకుండా ఆ క్రీస్తు సొంత రక్షణగా అంగీకరిస్తే శిక్షను తప్పించబడి నెమ్మది పొందే స్థలం రావడానికి అవకాశం ఉంటుంది మరణం తదుపరి. వీళ్ళందరూ యేసు ప్రభు వచ్చిన తర్వాత ప్రేమైన వాళ్ళరా, నీతిగా ఉన్నటువంటి వారు ఆయనను ఆ వాళ్ళందరినీ తీర్పు తీర్చి పరలోకం తీసుకుని వెళ్తాడు. ఆ నీతి మాలినటువంటి నరకం శిక్షలు ఉన్నటువంటి వారందరూ ఆయన అయితే తెలుసా, ఆట మరణించిన వారందరినీ అగ్నిగుండంలోనికి, అంటే నిత్యాగ్నిలోనికి, పూర్తిగా దేవునికి ఎడబాటు అగ్నిగుండం. వాళ్ళు ఎవరు అంటే పిరికివారు, అవిశ్వాసులు. ఒక లిస్టే చెప్పిస్తాడండి ఇరవై ఒకటో అధ్యాయం మీద వచ్చిన ప్రకటన గ్రంథం. వాళ్ళు అందరూ రెండో మరణం వాళ్ళకి, ఇంకా దేవునికి వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు. కనుక ఈ రోజున ఇన్న మాటలు బట్టి మరి చిత్తానుసారం జీవించి నెమ్మది పొందే స్థలానికి వెళ్ళాలంటే ఎప్పటి నుండే పాపము, లోకాశ, లోకక్రియ, లోక పరిస్థితిని విడిచిపెట్టుకొని నీతిని న్యాయాన్ని అనుసరించి నడుస్తావో, ఆ నీతిగా నడిస్తే ఏమొస్తుందిలే, ఏం జరుగుద్దులే అనుకొని నీతి తప్పి శిక్ష తెచ్చుకుంటావు, నీకు విడిచిపెడుతున్నా. నేనైతే మనందరం ఆ క్రీస్తు ప్రభుని బట్టి నీతిమంతులు తీర్చబడ్డాం కనుక నీతిని అనుసరించి బిడ్డలు ఉండే కృప, ఆత్మ తోడ్పాటు కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తాను. పరమ తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి స్తోత్రాలు. ఏదేమైనా ప్రభు, యాత్ర ముగించేటప్పటికి ముందుగానే మేము నీతిని న్యాయాన్ని అనుసరించి నడిచే కృప నీ బిడ్డలు మాకు ఇమ్మని, ఇంకా రక్షణ పొందిన వ్యక్తులుగా ఉంటే నరక శిక్షను గుర్తెరిగి ఆ శిక్షను తప్పించబడి కుమారు రక్షకుని సొంత రక్షణ అంగీకరించి ఆ పాప విమోచన పొందటానికి ఆలోచింపచేయండి. యావత్తు మేమందరం కూడా మీ చిత్తాన్ని బట్టి నడవటానికి మమ్మల్ని అందరిని బలపరిచి నడిపించమని, మరణానికి ముందుగానే మా సిద్ధపాటు కలిగి ఉంటానికి మాకు నేర్పించమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.